హాయ్ అండి, నేను మీ గీతాంజలి రెడ్డి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ ఇంతకు ముందు నన్ను సబ్స్క్రైబ్ చేయకపోయింటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ టాపిక్ ఏంటంటే ఇద్దరి అమ్మాయిల మధ్య ఒక అబ్బాయి పెట్టిన చిచ్చు ఏంటి, ఇది ఎంతవరకు దారి తీసింది, ఈ టాపిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇంక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, వీళ్ళు జాబ్ చేస్తూ ఉన్నారు అమ్మాయిలు. ఆ జాబ్ దగ్గరే వాళ్ళిద్దరికి పరిచయం అయింది. వీళ్ళలో ఒక అమ్మాయికి కామన్గా ఇంతకు ముందే ఒక ఫ్రెండ్ ఉండేవాడు, అది అబ్బాయి బెస్టీ లాగా ఉండేవాడు. ఆ అబ్బాయిని ఈ అమ్మాయి ఇంకో అమ్మాయికి కొత్తగా వచ్చి జాయిన్ అయింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయికి పరిచయం చేసింది. దీని తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే రెస్టారెంట్స్కి వెళ్ళడము, పార్కులకి వెళ్ళడము, అలా పిక్నిక్స్కి వెళ్ళడము, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ముగ్గురు వెళ్తూ ఉండేవాళ్ళు. ఇలా ఇలా చాలా రోజులు జరిగింది. దాని తర్వాత కొన్ని డేస్ తర్వాత ఫస్ట్ పరిచయం చేసిన అమ్మాయిని సైడ్ చేసేసి వీళ్ళిద్దరూ క్లోజ్ అవ్వడం స్టార్ట్ చేశారు. వీళ్ళిద్దరూ క్లోజ్ అవుతూ వీళ్ళిద్దరి మధ్యన ఈ ఫ్రెండ్షిప్ ఉందా, ఇంకో బాండింగ్ ఉందా, ఇంకో relationship ఉందా అనే విషయం వీళ్ళిద్దరి గురించి ఈ అమ్మాయికి చెప్పడం మానేశారు. వీళ్ళిద్దరిని అడిగినా కూడా ఏది చెప్పేవాళ్ళు కాదు, మొత్తం దాచేసేవాళ్ళు. ఈ అమ్మాయిని సైడ్ చేసేసి వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరు హోటల్స్కి వెళ్ళడము, రెస్టారెంట్స్కి వెళ్ళడము, పార్క్స్కి వెళ్ళడము, వీళ్ళిద్దరే మాట్లాడుకోవడము, ఒకరి గురించి ఒకరు ఈ అమ్మాయి దగ్గర ఉన్నప్పుడు కూడా వీళ్ళ గురించి మాట్లాడుకోవడము, ఇలా జరుగుతూ ఉంటే ఈ అమ్మాయికి మండిపోతూ ఉండేది. అసలు వీళ్ళ మధ్య relation ఏంటి అని తెలుసుకోవాలని ఈ అమ్మాయికి అయితే ఒక ఎగ్జైట్మెంట్ వచ్చేసింది. ఈ ఎగ్జైట్మెంట్లో ఏం చేయాలా ఏం చేయాలా అని మదన పడిపోయేది. ఎప్పుడు ఆలోచిస్తుండేది ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యలో అంటే ఎలా తెలుసుకోవాలి అని అనుకున్నారు. వీళ్ళిద్దరూ అక్కడ ఫస్ట్ హాస్టల్లో ఉండేవాళ్ళు ఈ అమ్మాయిలు. దీని తర్వాత అక్కడ ఫుడ్ బాగాలేదని ఒక రూమ్కి షిఫ్ట్ అయ్యారు. ఈ రూమ్లో ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఒకవేళ కలుసుకుంటారేమో, ఇంతకుముందు ఈ అబ్బాయి కూడా వచ్చేవాడు, ఇద్దరికి కామన్ ఫ్రెండ్ కాబట్టి. ఈ రూమ్లో వచ్చి ఈ అమ్మాయి ఒక సీసీ కెమెరా అయితే బిగించేసింది. ఈ అమ్మాయికి ఆ విషయం తెలియదు. ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఫిజికల్ అయ్యేది ఆ వీడియోలో రికార్డ్ అయింది. ఈ అమ్మాయికి ప్రూఫ్ కన్ఫర్మేషన్ వచ్చేసింది, వీళ్ళిద్దరి మధ్య relation ఉంది, అందుకే నన్ను అవాయిడ్ చేస్తున్నారు అని ఈ అమ్మాయి మీద చాలా కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది అంటే ఈ అమ్మాయి ఈ అబ్బాయిని ఫస్ట్ నుంచి love చేస్తూ ఉంది, కాకపోతే ఇంకా ప్రపోజ్ చేయలేదు. ప్రపోజ్ చేయడానికి ఈ అమ్మాయికి ఇంకా డేర్ రాలేదు. అంతలోపలే వీళ్ళిద్దరూ టచ్లోకి వచ్చేసారు. వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నట్టు అన్నీ చేసేసుకుంటున్నారు. అది లవ్వా, రిలేషనా, ఇంకా ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్సా అవంతా తెలియదు. ఒక రిలేషన్లోకి వచ్చేసారు. ఈ అమ్మాయికి ఎంత ఉక్రోషం అంటే అది చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేక మదన పడిపోయేది. దీని తర్వాత ఏం చేయాలా అని ఇంకా తర్వాత ఈ అమ్మాయిని వదిలేసి ఆ అమ్మాయి వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయింది. ఈ అమ్మాయితో మాట్లాడడం కూడా మానేసింది. దీని తర్వాత ఈ అమ్మాయికి ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు. ఆ అబ్బాయికి కూడా ఈ అమ్మాయి మీద ఇంట్రెస్ట్. ఈ అమ్మాయి గురించి అడగడము, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అని ఈ అమ్మాయిని అడుగుతూ ఉండేవాడు. ఈ అమ్మాయి ఆ అమ్మాయి మీద చాలా కోపంగా ఉండడం వలన ఏం చేయాలని ఆలోచిస్తున్న తరుణంలో ఆ అబ్బాయి అడుగుతుండేటప్పుడు, నువ్వు ఆ అమ్మాయి గురించి అడుగుతున్నావు, ఆ అమ్మాయి ఏమంత మంచి అమ్మాయి కాదు, ఇది తెలుసుకోవాలనుకుంటే నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది, అది నీకు ఇవ్వాలంటే నాకు మనీ ఇవ్వాలి అని అడిగింది ఆ అబ్బాయి. అది వచ్చి ఎయిటీ థౌజండ్ మనీ ఇవ్వాలని కానీ ఆ అబ్బాయి ఇచ్చాడు. ఇంతకుముందు వీళ్ళ లవర్ని వీళ్ళ ఫ్రెండ్ని ఇద్దరిని అమౌంట్ అవసరమై అడిగింది ఈ అమ్మాయి, కానీ వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. దాంతో ఈ అబ్బాయిని అడగగానే ఇచ్చేశాడు. దాని బదులుగా ఈ అమ్మాయి ఈ వీడియో వచ్చి ఈ అబ్బాయికి ఇవ్వడం జరిగిపోయింది. ఆ అబ్బాయికి వీడియో ఇచ్చేసిన తర్వాత ఆ అబ్బాయి ఏం చేస్తాడు అదంతా ఈ అమ్మాయి ఆలోచించలేదు. అమౌంట్ అవసరమైంది, ఆ వీడియో ఇచ్చేసింది. దీని తర్వాత ఈ అమ్మాయి ఏం చెప్తుందంటే, వీళ్ళ ఫ్రెండ్కి వీడియో ఇచ్చిన తర్వాత ఆ వీడియో ఈ అమ్మాయికి చూపించి, నీ వీడియో నా దగ్గర ఉంది, నువ్వు నాతో ఫిజికల్ అవ్వు, లేకపోతే ఇది సోషల్ మీడియాలో పెడతాను, అంతా viral చేస్తాను, మన ఫ్రెండ్స్కి అంతా సెండ్ చేస్తాను, షేర్ చేసేస్తాను, అందరూ తెలిసిపోతుంది, నీ పరువు పోతుంది, నీ ఫ్యామిలీ పరువు పోతుంది అని ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి ఈ అమ్మాయిని ఫిజికల్గా వాడుకోవడం అండ్ రేప్ చేయడం కూడా జరిగింది. ఫోర్ ఫైవ్ టైమ్స్ జరిగిపోయింది. దాని తర్వాత ఇది బయటకు వచ్చింది ఈ విషయం. తర్వాత ఈ అబ్బాయిని అడిగితే, నీకు ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది అని ఈ అమ్మాయి అడిగితే అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, నీ ఫ్రెండే ఇచ్చింది నాకు వీడియో, ఎయిటీ థౌజండ్ తీసుకుంది దీని బదులు అని చెప్పింది. ఈ ఎయిటీ థౌజండ్లో వీళ్ళ ఫ్రెండ్కి థర్టీ థౌజండ్ ఇచ్చింది. మళ్ళీ ఆ అమ్మాయి అప్పుగా అడిగి తీసుకుంది. తర్వాత ఆ అమ్మాయి ఎలా ఇచ్చింది, ఆ అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్, ఇదంతా నువ్వు అబద్ధం చెప్తున్నావు అని ఈ అమ్మాయి కన్విన్స్ అయిపోయి ఇంక తర్వాత ఈ అమ్మాయిని అడిగింది, నువ్వు చేసావా అని అడిగితే ఆ అమ్మాయి అయితే ఒప్పుకుంది.